విద్యా సంస్థలకు చెందిన రవాణా వాహనాలకు వెంటనే ఫిట్నెస్ పరీక్షలు చేయించాలని డీటీఓ సూచించారు. Nizamabad జిల్లా ఆర్మూర్ బోధన పరిసర ప్రాంతాల్లో డీటీఓ ఎంవీలో తనిఖీలు నిర్వహించారు. ఫిట్నెస్ లేని వాహనాలు రోడ్డుపైకి వస్తే సీజ్ చేస్తామని ఆయన హెచ్చరించారు. జిల్లాలో మొత్తం 712 స్కూల్ బస్సులుండగా ఇప్పటి వరకు 550 బస్సులు వాడుకలో ఉన్నాయంటూ డీటీఓతో మా Nizamabad ప్రతినిధి ధనుంజయ్ ఫేస్ టు ఫేస్.
విద్యా సంవత్సరం ప్రారంభమైన నేపథ్యంలో Nizamabad జిల్లా వ్యాప్తంగా విద్యాశాఖకు సంబంధించిన స్కూల్ బస్సులపై జిల్లాకు సంబంధించిన రవాణా శాఖ అధికారులు కొరడా జల్పిస్తున్నారు. ఇప్పటికే Nizamabad జిల్లా వ్యాప్తంగా అనేక పాఠశాలలకు ఫిట్నెస్ లేని బస్సులకు నోటీసులు జారీ చేస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ నిలబడ్డది. ప్రస్తుతం డిటిఓ ఉమామహేశ్వరరావు గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, జిల్లా వ్యాప్తంగా ఎన్ని బస్సులు ఉన్నాయి, దాని పట్ల ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు సార్?
ఇప్పుడు మనకి జిల్లా వ్యాప్తంగా 721 వెహికల్స్ ఉన్నాయండి. అందులో ఇప్పటి వరకు ఫిట్నెస్ వచ్చేసి 479 అయిపోయినాయి, 478 రిమైనింగ్ 198 ఉన్నాయి. అపార్ట్ ఫ్రమ్ that 45 ఒకటి 14 years completed ఉన్నాయి, అవి ఇంకా పెండింగ్ ఉన్నాయి అవి. సో ఫిట్నెస్ కానీ ట్యాక్స్ కట్టిన ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి రైడ్స్ మొదలుపెట్టాము. నిన్న ఒక 2 వెహికల్స్ సీజ్ చేసాము, ఈరోజు ఒక 3 వెహికల్స్ సీజ్ చేసాము, ట్యాక్స్ లేకుండా ఫిట్నెస్ లేకుండా అని. బట్ అందరి వాళ్ళ మేనేజ్మెంట్తో కూడా రెగ్యులర్గా టచ్లో ఉండి మాట్లాడి చెప్తున్నాము, ప్రతిదీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. ఎటువంటి ల్యాప్సెస్ ఉన్నా కానీ వెహికల్స్ అయితే సీజ్ చేయబడితే దానికి తగ్గ కాంపౌండింగ్ ఫీజు కలెక్ట్ చేయబడుతుంది. లైసెన్సులు కానీ ఫిట్నెస్ కానీ ఇన్సూరెన్స్, ఈవెన్ పొల్యూషన్, పిల్లలు ఓవర్లోడ్ లేకుండా, ఈవెన్ మనం చెక్ చేసేటప్పుడు కూడా పిల్లలతో ఇంటరాక్ట్ అవుతున్నాం, ఎలా ఉంది ఏంది, ఎందుకంటే మనకి పిల్లల నుంచి క్లియర్గా క్లారిటీ వస్తుంది కాబట్టి ఓవర్లోడ్లు అయితే ఏం నడవట్లేదని చెప్తున్నారు పిల్లలు, బర్డెన్ ఏం లేదు. సో ఆ విషయంలో మనం సానుకూలంగానే ఉన్నది. బట్ ఫిట్నెస్ లేని బండ్లు నిన్న అంటే మనం సుమారుగా 2-2.5 hours ఈరోజు చెక్ చేసాము. Out of that only 3 vehicles మనకి ఇదే. అందులో ఒక వెహికల్ విత్ లైసెన్స్ లేదు, డ్రైవర్ది ఉన్నది అన్నాడు కానీ at the time of check లేదు. ఒక వెహికల్ మాత్రం వితౌట్ ఫిట్నెస్ నిన్న అయిపోయినది. అది నిన్న ఒక, ఎందుకంటే 2 years అంటే సారీ 15/5 అయిపోయినది, తను గమనించుకోలేదని మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు. బట్ సీజ్ చేసాం వితౌట్ ట్యాక్స్ అండ్ ఫిట్నెస్ అంతే. ఇంకో బండికి ఫిట్నెస్ లేదు
సార్. ఇప్పటివరకు Nizamabad జిల్లా వ్యాప్తంగా మీకు అంటే నిబంధనలు పాటించని స్కూళ్ళకు సంబంధించిన ఫిట్నెస్ లేని బస్సులు ఏదన్నా మీకు ఫిర్యాదులు అందాయా సార్?
లేదండి, ఎందుకంటే స్టార్ట్ అయింది ఇప్పుడే కదా, 12th start అయింది, ఓన్లీ 2 డేసే కాబట్టి ఇంకా ఫోకస్ కాలేదు అది. బట్ మనం ఆటోమేటిక్గా ఫీల్డ్లోకి వెళ్ళిపోయాం కాబట్టి డెఫినెట్గా ఏదన్నా ఫిర్యాదు ఉన్నా మేము ఖచ్చితంగా ఆ వైపు దృష్టి సారించి ఆ ఏరియా ఏదైనా వెహికల్స్ ఉన్నా ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా మేము వాటిని పట్టుకొని కేసు బుక్ చేయడం జరుగుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు.
సార్, స్కూళ్ళకు సంబంధించిన విద్యార్థులు పరిమితికి మించి ఈరోజు బస్సులలో ఎక్కించుకుంటున్నారని చెప్పేసి పేరెంట్స్ సైతం గతంలో చెప్పడం జరిగింది. దాని పట్ల మీరు ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారు సార్?
ఇప్పుడు ఈ 2 డేస్ నుంచి మేము చేస్తున్న చెక్కింగ్లో మేము ఇంటరాక్ట్ అవుతున్నామని చెప్పాం కదా. ఎందుకంటే పిల్లల్ని మేము అడుగుతున్నాం ఎట్లా ఉంది, ఏమవుతున్నది అనేది, ఎందుకంటే క్లారిటీ కోసం అని. ఇప్పటివరకు అయితే అటువంటి ఇన్సిడెంట్ అయితే రాలేదు, అటువంటి సంఘటన ఉన్నట్టయితే తెలియలేదు. అలాంటిది ఏదైనా ఉన్న పేరెంట్స్ కమిటీ అనేది డైరెక్ట్గా మాకు వచ్చి చెప్పినా మేము పర్టికులర్గా ఏ వెహికల్ వెళ్తున్నది, ఏ టైంలో అనేది క్లారిటీ ఉంటే మేము ఖచ్చితంగా ఆ వెహికల్ని పట్టుకుంటాం. దానికి సంబంధించిన అది కాంపౌండింగ్ ఫీజు కానీ దానికి జరిమానా ఖచ్చితంగా వేసి వారిని కూడా మేనేజ్మెంట్ని కూడా ఖచ్చితంగా హెచ్చరించడం జరుగుతుంది.
సార్, విద్యా సంవత్సరం ప్రారంభమైంది సార్. ఇప్పుడు గత 2 రోజుల క్రితమే విద్యా సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి విద్యార్థులతో పాటు పేరెంట్స్కు అదేవిధంగా యాజమాన్యాలకు మీ శాఖ తరఫున ఎట్లాంటి సూచనలు ఇస్తారు సార్?
యాజమాన్యాలు కానీ కంపల్సరీ సూచనలు పాటించండి. స్కూల్ బస్సుకు సంబంధించిన జాగ్రత్తలన్నీ వారికి ఖచ్చితంగా మనం పాంప్లెట్ రూపంలో ఇచ్చాం. వాటిని అన్నింటి గమనించి దాని ప్రకారము స్కూల్ బస్సు ఉండాలి, ఒక అటెండెంట్ ఉండాలి, డ్రైవర్కి ఏ విధమైన ఎక్స్పీరియన్స్ ఉండాలి, పిల్లలు ఎంతమంది ఉండాలి, ఏ విధంగా అని ప్రతిదీ అందులో కూలంకషంగా ఉన్నది. వాటి ప్రతి వెహికల్కి మేము అది సర్వ్ చేసాం. దాని ప్రకారం స్కూల్ బస్సు ప్రాపర్గా నడిస్తే సరిపోతుందండి. ఇంకొకటి మేము ఈవెన్ అందరితో మేనేజ్మెంట్తో కూడా మాట్లాడి డ్రైవర్లకి ఒక ఇది ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేసేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రాపర్గా ట్రైన్ చేసి ఇంకెవరన్నా ఇబ్బంది ఏదన్నా సందేహాలు ఉన్నా క్లియర్ చేయడానికి మేము నెక్స్ట్ వీక్ అనుకుంటున్నాం. మేడం గారు కూడా, డిటీసీ గారు కూడా మాకు చెప్పారు, అది ఆమె ఆదేశాలు ఇచ్చారు. దానికి ప్రాపర్గా ప్లాన్ చేసి నెక్స్ట్ వీక్ ఒక పునశ్చరణ తరగతి లాగా డ్రైవర్లకు కానీ మేనేజ్మెంట్కి కానీ చేద్దామనేది ఒకటి ప్లాన్ చేస్తున్నాం. కంపల్సరీ అది will take it.
Thank you very much sir. ఇది చూస్తున్నాం, ఎందుకంటే ఫిట్నెస్ లేని స్కూల్ బస్సులపై జిల్లాకు సంబంధించిన రవాణా శాఖ అధికారులు ఇప్పటికే యాజమాన్యాలకు నోటీసులు అయితే జారీ చేశారు. తమ వద్ద దృష్టికి వస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడానికి సైతం రెడీ ఉన్నామంటున్నారు. ఏది ఏమైనా మనం సైతం వీళ్ళకి సమాచారం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కోరుతున్నాం. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, BRK news, Nizamabad.